హాయ్ అండి, welcome back to our channel అండి. చాలా చాలా ట్రెండీ అయిన ఆరెంజ్ sarees అండి, చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా just reasonable price. And saree ఒకసారి చూద్దాము. ఇవి వచ్చేసి ఆల్ ఓవర్ గా క్లాత్ వచ్చేసి మనకి బనారస్ వీవింగ్ లో ఉంటుంది. లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఆల్రెడీ నేను లైవ్ ఛానల్లోనే చూపించాను. లైవ్ ఛానల్ కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక లైవ్ ఛానల్ ని ఫాలో అవ్వండి. ఫుల్ మొత్తం orange colour with silver weaving తో వస్తుంది saree మొత్తం, టాప్ అండ్ బాటమ్ మొత్తం. అండ్ మనకి బార్డర్స్ వచ్చేసి ఇలా సిల్వర్ వీవింగ్ లో వస్తుంది. ఓవరాల్ గా ఫ్లవర్స్ బంచెస్ తో వస్తాయి. అండ్ ఫ్లవర్స్ బంచెస్ లో మనకి yellow, pink colour, green colour weaving లో వస్తాయి. చూడండి, సిల్వర్ వీవింగ్ ఎంత సాఫ్ట్ క్లాత్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా just reasonable price, only 1250 rupees మాత్రమే. అడిషనల్ గా షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటే. అండ్ ఇవి వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా ఫుల్ జరీ లుక్ తో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఓవరాల్ గా స్మాల్ బూటీస్ తో వస్తుంది. ఇలా మనకి బార్డర్ వీవింగ్ కూడా ఉంటుంది. హ్యాండ్స్ కి కనుక మనం ఏదైనా వేర్ చేయాలనుకుంటే వేర్ చేయొచ్చు. saree ఓవరాల్ గా అయితే మనకి ఇలా వస్తుంది. ఇవన్నీ జస్ట్ ఓన్లీ సింగిల్ కలర్ లో బల్క్ క్వాంటిటీలో ఉన్నాయండి sarees. Just only 1250 rupees మాత్రమే. స్టాక్ అయితే చాలా చాలా అవైలబుల్ గా ఉంది. సింగిల్ కలర్ అండ్ పీసెస్ అయితే చాలా చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టోర్లోకి వెళ్ళిన తర్వాత మనకి కలెక్షన్ అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. సో లైవ్ ఛానల్ని కూడా ఫాలో అవుతుండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Anjana colony road number 2, Sunseed hospital opposite లైన్లోనే ఉంటుంది. ఫర్దర్గా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. ఈ sarees కావాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9700306435 అండి. ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ కూడా చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ కూడా చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ saree సెక్షన్ అన్నమాట. ఒకసారి చూడండి, ఆల్ ఓవర్ అన్ని sarees అన్ని ఉంటాయండి మన దగ్గర, ఫుల్ ఆల్ ఓవర్గా. సో విజిట్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.